థర్టీ ఫీట్కు ఈ థర్టీ ఫీట్కు సెంటర్లో పొప్పాయి, పొప్పాయికి ఈ పక్కన మునగ, ఆ పక్కన మునగ, మునగ పొయ్యింది. ఆ ప్లేస్లో నేను ఇప్పుడు మిరియాల చెట్టు ఏదైనా ఒక చెట్టు వేసుకుంటాను అన్నట్టుగా. అట్లా పోయినా మీకు ఇందాక చెప్పిన ఏదైనా చెట్టు పోతే అట్లా వేయండి అని అర్థమైందమ్మా.
ఆ! హ్మ్. అది అన్నా పెట్టుకోవచ్చు. లేకపోతే దాంట్లో
ఇప్పుడు ఇక్కడి నుంచి మళ్ళీ అక్కడ ఒక సెంటర్లో కొబ్బరి వచ్చింది చూడండి, మన అన్నింటి సెంటర్లో కొబ్బరి, సేమ్ అవతల నిమ్మ ఉంటుంది.
ఉమ్, అవును.
మళ్ళీ ఆ లాస్ట్కి అక్కడ మామిడి చెట్టు ఉంది చూడండి, స్తంభం అంచున, మళ్ళీ అక్కడ మామిడి చెట్టు ఉంటుంది. ఇట్లా సిక్స్టీ, ఇట్లా సిక్స్టీ, ఇట్లా సిక్స్టీ, ఇది ఒక బాక్స్, ఆ కిందిది ఒక బాక్స్, ఇట్లా నాకు ఆరు బాక్సులు ఉన్నాయి. ఇట్లా ఆరు బాక్సులు, మొత్తం ఇది పన్నెండు బాక్సులు ఉన్నాయి.
వాటర్ మీరు కెనాల్ ద్వారా పో, ఓన్లీ డ్రిప్.
ఓన్లీ ఇది రెయిన్ వాటర్ అండి.
ఇది వేస్తే ఇది డ్రిప్ రెయిన్ పైప్
ఇప్పుడు ఇది కొట్టినాం కదండి, ఇప్పుడు రేపు ఇది పరుస్తారు అంతా. అది రేపు మళ్ళీ ఇది చేసేటప్పుడు ఏం చేస్తారు, అంతా సాపు కానీ దీనిలో అంతా కూరగాయలు పెట్టేస్తారు.
చాప అంటారు.
ఇంకా ఆ మునగ చెట్టు, ఈ మునగ చెట్టు, మేము దానికి వేరే ఇచ్చేది ఏం లేదు అసలు.
ఆహా! ఓకే.
మున ఈ పప్పాయికి వైరస్ ఎక్కువ వస్తుంది, ఇట్లుంటే వైరస్ దేశీ రకం.
వైరస్ రాదు. వైరస్ వస్తే ఏం ఏం చేయాలి సార్? ఇదే ఇదే కొట్టడమేనా?
ప్రివెన్షన్ is
prevention ఏం సార్, జీవామృతము, పుల్లటి మజ్జిగ.
ఉమ్.
మేము కొట్టకు కూడా చాలా తినాలి మళ్ళీ ఈ వర్షాలు పడ్డప్పుడు. సార్ ఇదంతా అది పుదీనా పెట్టినాం సార్, రెండు బాక్సులు.
జూన్లో కదా సార్ ఇది ఈ బాక్స్?
అవునమ్మా,
Last year June.
నాటడము గింజల
ఇది నాటాలి సార్, గింజలు కూడా దొరుకుతాయి కానీ ఇంకా కొన్ని తీసుకొచ్చి పెట్టినాం రంగప్రసాద్ దగ్గర, ఇంకా పెరుగుతాయి సార్. దీనిలో కలుపు తీస్తే ఇంకా అల్లం పెట్టినాం సార్ దీనిలో.
ఇప్పుడు అల్లం
అల్లం వస్తుంది సార్?
అల్లం పెట్టినాం సార్, ఇప్పుడు ఇంకా మొన్ననే పెట్టినాము.
అంటే మీ దగ్గర ఉండేదే పెట్టారు.
దీంట్లో ఉంటుందా సార్?
లే మొన్న బెంగళూరు నుంచి తెచ్చినాం అన్నాం కదా సార్.
ఆహా, ఓకే.
ఇది పాత పసుపు ఉందా సార్?
ఇది పాత పసుపు, పసుపు హార్వెస్టింగ్ చేయంగా మిగిలిన నుంచి మళ్ళీ పసుపు వస్తుంది
నేను పక్కన బలమైన మొక్కను ఒకదాన్ని ఉంచేస్తాను, ఇది కట్ చేస్తాను.
సార్. ఇది కందకం చూడండి సార్, నేను ప్రతి నలభై మీటర్ల కంటే నూట ఇరవై ఫీట్లకు ఒక కందకం తవ్వినాం సార్. ఇట్లా ఈ రెయిన్ వాటర్ అంతా ఇప్పుడు మీరు ఇందాక అడిగిన చూడండి సార్, ఎవరు సార్ రెయిన్ వాటర్ ఎట్లా చేయాలని,
ఉమ్, ఉమ్. కిందకు వచ్చి ఆ, అవును మేము చేసినాం. ఉమ్.
రెయిన్ వాటర్
ఇట్లా కందకం తవ్వుకోవాలి సార్.
ఓకే.
ఇప్పుడు దీనిలో ఏం చేస్తున్నాము, చెత్త చెదారం అంతా వేస్తాము, వాటర్ అంతా వచ్చి దీనిలోనే ఉంటుంది.
ఇందులో
ఈ వాటర్ ఇక్కడ రాదు, ఈ బలమైనది మొత్తం దీనిలోనే
ఉమ్.
పొలంలో మధ్యలో
ఉంటుంది. నేను ఇది ఏం చేయొచ్చు, ఎండాకాలంలో మొత్తం ఇదంతా మళ్ళీ తవ్వించి మళ్ళీ పొలంలో వేసుకోవచ్చు,
మళ్ళీ మళ్ళీ పోసుకోవచ్చు.
ఎరువు అవుతుంది.
ఎరువు కరెక్ట్.
ఎరువు అవుతుంది. వాటర్ కూడా రేపు మేము ఇది
ఉమ్.
పశువు సాలు పశువు అయ్యా ఒకటే సాలేనా రెండు సార్లు?
నాలుగు నాలుగు సార్లు పెట్టినాము
ఏంటి సార్ నాలుగు సార్లు?
పసుపు.
ఇక్కడ ఒకటి అక్కడ ఒకటా?
అలే ఇట్లా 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 పెట్టినాం నాలుగు, ఇట్లా తొమ్మిది తొమ్మిది ఇట్లా తొమ్మిది ఇట్లా తొమ్మిది అంతా కలిపి పెట్టినాం.
ఉమ్.
ఇప్పుడు మేము వాడుకుంటూ వాడుకుంటూ
చాలా మొక్క పెట్టడానికి
ఇది డైరెక్ట్ వాడుకోవచ్చు.
డైరెక్ట్
మనకు మంచిది ఎట్లా తీసు- ఆహా, ఇక్కడ ఉంది కదా.
ఇప్పుడు దానిలో చాపింగ్ చేసి చేసినవి ఆవులకు దీనిలోకి వేస్తాం.
ఓకే.
ప్లస్ ఈ గుట్ట ఉంది మాకు, ఇక్కడ ఒక గుట్ట ఉంది.
హుహు.
ఈ గుట్టలకు పొద్దున ఒక గంట సేపు, సాయంత్రం ఒక గంట సేపు గ్రేజింగ్ పంపిస్తే దానిలో కాళ్ళ రిట్టలు గిట్టలు అన్నీ పోతాయి.
ఓకే. ఒక ఇద్దరు మనుషుల్ని ఇచ్చి పంపించేస్తాను. ఓకే. కరెక్ట్. కరెక్ట్. కరెక్ట్.
మరింత సమాచారం కొరకు Dharthi S P K Farm subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సలహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.